శ్రీనివాస బంగారయ్య శర్మ గారిని ఆహ్వానిస్తున్నాను. వారిని ఆశీర్వచనాలు అందించవలసిందిగా కోరుతున్నాను.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గవాం దృష్ట్వా నమస్కృత్య, మనకి పురాణాలు చెప్తాయి, ఆవు కనిపించంగానే నమస్కరించండి. కుర్యాచ్చైవ ప్రదక్షిణం, అప్పటికప్పుడు ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణీకృతాతేన, ఎవరు అలా ప్రదక్షిణం చేస్తారో సప్తద్వీపా వసుంధర, ఏడు ద్వీపాలతో కూడినటువంటి ఈ వసుంధరని మొత్తాన్ని ప్రదక్షిణం చేస్తే ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యము తత్కాలమే తత్క్షణమే మీరు పొందుతారు. కారణం, భూమికి ఎప్పుడైనా ఇబ్బంది వస్తే, భాగవతంలో ఆరంభంలోనే మనకు కథ ఉంటుంది, ఏదైనా ఇబ్బంది వస్తే ఆ తల్లి గోవుగా మారి పరమాత్మ దగ్గర ఆ తన యొక్క గోడుని మొత్తాన్ని చెప్పుకుంటుంది. అంటే భూమి అంతా ఏదైనా ఒక రూపాన్ని తీసుకోవాలంటే గోవు రూపం. అదే భాగవతం చెప్తుంది, ఈ భూమి మీద సారము ఎప్పుడైనా పోతే ఈ మొత్తము మళ్ళీ తిరిగి ఇవ్వాల్సినటువంటిది కూడా గోవే. పృథు చక్రవర్తి రాంగా ఇంకా ఎవరికీ సారం ఇవ్వడం దుర్లభం అనే విషయాన్ని భాగవతం చక్కగా చెప్తుంది. నేను రాగానే కాసేపు ఆవు గురించి చెప్దానులే అనుకున్నా. ఓ డాక్యుమెంటరీ వేశారు మా నిట్టల గోపాలకృష్ణ శాస్త్రి గోపాలకృష్ణ గారు, గోగీత అంటూ. ఇక గోవు గురించి చెప్పడానికి ఏం మిగిలింది, అంతా అయిపోయినట్టుంది, అంటే చాలా విశేషం, మనకున్న పరిజ్ఞానంలో చెప్పడం కష్టమే అనుకున్నా. పోనీ ఏదైనా కాస్త వేదిక మీద ఉన్నటువంటి పెద్దల గురించి ఏమైనా నాలుగు మాటలు చెప్దామా అంటే మా చింతలపాటి సురేష్ గారు ఆరంభం చేయటం చేయటమే అందరి యొక్క గొప్పతనం చెప్పేశారు. అరే గోవులు అయిపోయినాయి, పోనీ ఏమన్నా ఇదైపోయింది, మిగతాది అన్నా చెప్దామా అనగానే అధ్యక్షుల వారు తొలి పలుకుల్లోనే మిగతా ఏమీ మిగిలే అవకాశం లేకుండా గౌరీ శంకర్ గారు పరిపూర్ణంగా వారు అద్భుతంగా చెప్పారు. పోనీ ఏదైనా ఒక కథ చెప్పుకుందామంటే ఆ అవకాశం లేకుండా మా మర్రి కృష్ణారెడ్డి గారు వారు తీసుకొని దీని గొప్పతనం. పోనీ ఏదైనా వ్యవసాయంలో ఆవు గురించి చెప్దామా అంటే వెంటనే మా ఎమరాల్డ్ విజయరామ్ గారు ఉండి ఆ పాలేకర్ గారి దగ్గర నుంచి తీసుకొని ఆ వ్యవస్థని మొత్తాన్ని వారు చెప్పారు. ఈ మాట్లాడండి అని మైక్ ఇచ్చారు. ఇక్కడ మాట్లాడటం ఎంత కష్టమయ్యా అంటే, కానీ ఆ ఆవు మాట్లాడిస్తుందనే ధైర్యంతో ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు నేను ఈరోజు వేదిక నిండుగా ఉండడానికి అవసరమైన నాలుగు మాటలు చెప్పుకుందాం. గావో విశ్వస్య మాతరహ, ఆవు విశ్వానికి మొత్తానికి తల్లి. ఎలా? ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు దానికి ప్రూఫ్స్, అథెంటిసిటీ అన్నీ చూపించాలి. ఇక్కడ టీటీడీలో ఈవోగా చేసినటువంటి వారు, బోర్డు మెంబర్గా చేసినటువంటి మా యుగ తులసి ఫౌండేషన్ నాకు పరిచయం శివకుమార్ గారు, చక్కగా అద్భుతంగా వాళ్ళిద్దరు ఉన్నారు. దీన్ని ఎలా రుజువు చేయాలి మరి? గావో విశ్వస్య మాతరహ అన్నారు కదా. భీష్ముల వారు విష్ణు సహస్రనామాలు రాశారు. మొట్టమొదటి మాట ఏమిటి? విశ్వం. ఆయన్ని పిలవాలి అంటే పరమాత్మని, దాన్ని విశ్వం అని రాసినా విష్ణు సహస్రనామమే అన్నారు. రెండో మాట విష్ణు అయినప్పటికీ. భార్య ఉందనుకోండి, భార్య అన్నం పెడుతుంది. భార్యతో సంబంధం లేకుండా భార్య పక్కనున్న అన్నం పెట్టాల్సింది ఆ పొట్ట గురించి ఆలోచించే తల్లే. లక్ష్మీదేవి భృగు మహర్షి ఒక్క తన్ను దన్నాడు కదా అని కోపంతో వెళ్ళిపోతే, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ విశ్వం అనబడేటటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఆయన వచ్చి పుట్టలోపల కూర్చొని ఉంటే, నా బిడ్డ కడుపు పరిస్థితి ఏమిటి, ఈయనకి ఏ విధంగా నేను కడుపు నింపాలి అని కదా ఆ తల్లి అక్కడ వచ్చి ఆవు పాలిచ్చింది. గావో విశ్వం అయినప్పుడు విశ్వస్య మాతరహ, ఈ విశ్వం మొత్తానికి తల్లెవరు? ఆవే. ఏ అవతారాన్ని చూడాలన్నా, మీరు కృష్ణుణ్ణి చూడాలన్నా రాముణ్ణి చూడాలన్నా తల్లి ఉంటేనే ఆ అవతారాన్ని చూడగలుగుతాం. ఈ విషయం ఎవరికి తెలుసు అయ్యా? బ్రహ్మదేవుడికి తెలుసు. ఏం చేశాడు ఆయన? బ్రహ్మోత్సవాలను మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆ గర్భగుడి లోపల ఆవు యొక్క నేతితో ఆయన దీపాలని వెలిగిస్తే ఈ రోజుకి కూడా ఆవు నేతితోటే వెంకటేశ్వర స్వామి వారిని మనం చూడగలుగుతున్నాం. కాబట్టి అలాంటి ఆవు వెంకటేశ్వర స్వామికి వెళ్ళి వంద మంది దండం పెట్టచ్చు, కానీ ఆ వెంకన్నని నీకు చూపిస్తూ తాను కనిపించకుండా కరిగిపోతున్నటువంటి ఆ గోఘృతము, ఆ గోఘృతానికి మూలమైనటువంటి గోవుని చూసేవాళ్ళు ఎంతమంది? ఈ గోవుని చూస్తే తప్ప గోవిందుణ్ణి చూడలేరు. గట్టిగా ఒకసారి గోవిందా! అయ్యా ఎవరో మొహమాట పడుతున్నారు గోవిందా అంటానికి. ఏం పర్వాలేదు, ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో ఒక రోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవడు గోవిందా అంటాడో వాడు నిజంగా అదృష్టవంతుడు. కాబట్టి గోవుని ఎప్పుడైనా సరే మనం నిత్యము అర్చన ఆరాధన చేయాల్సిందే.
ఎలా చెప్పగలరండి అంటే సమస్తమైనటువంటి మంగళాల్ని ఇచ్చేటటువంటి తల్లి ఎవరండి? గౌరి. ఇందాకే గొబ్బిమ్మలకు కూడా ఈ కృష్ణారెడ్డి గారు చెప్తున్నారు, ఈ భాగ్యనగరంలో దేశవాళీ ఆవు పేడ దొరకట్లేదండి అనే మాట చెప్పారు. కానీ ఆ గోవు పేడతోటి చేసినటువంటి దాన్ని ఓ పేడ ముద్ద నీకు నమస్కారం అనట్లేదే. ఏమని పిలుస్తున్నాం మనం? ఓ గౌరమ్మ నీకో నమస్కారం అంటున్నాం. గౌరమ్మ అని దాన్ని ఎందుకు అంటున్నాము అంటే, మనకి తిరుప్పావై చదివేటప్పుడు అందరూ కూడా మొట్టమొదట ఆదర్శంగా తీసుకొని ఆ గొల్లభామలందరూ కూడా వాళ్ళు చక్కగా కాత్యాయని వ్రతం చేశారయ్యా, అందుకని కృష్ణుణ్ణి పొందారు. ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం అని మరి ఎవరికీ కనిపించట్లేదు కదా, ఎక్కడుందండి అంటే తొలిగా పెట్టే గొబ్బెమ్మే అక్కడికి వెళ్ళి ప్రదక్షిణం చేశాకే కృష్ణుడి దగ్గరికి వెళ్ళవయ్యా, ఇదే కాత్యాయని వ్రతం, అప్పుడు గాని కృష్ణుడు నీకు లభించడు. ఆవు యొక్క పేడ గోమయం లేకపోతే కృష్ణుడు లేడు. కారణం వేదం చెప్తుంది, గోమయంలో అగ్ని ఉంది. అందుకని మీరు ఆవు పేడ, ఇప్పుడు మాకు పెద్ద గోశాల ఉంది అద్భుతంగా, సువర్ణ భారతి గోశాల అని, మేము పేడని మొత్తం ఓ దగ్గర వేస్తాం. ఈ పేడని లారీలోకి ఎక్కించడానికి వాళ్ళు కొంచెం ఇట్లా ఒక్కసారి పారతో తీసేటప్పటికీ పొగలు అలా లేచి బయటకు వస్తూ ఉంటాయి, పొగలు వస్తూ ఉంటాయండి. ఏమిటి అంటే అగ్నులన్నీ కూడా అందులో దాక్కొని ఉన్నాయి. అందుకని ఎప్పుడైనా సరే కనిపించంగానే ప్రదక్షిణం చేస్తే సమస్తమైనటువంటి సప్తద్వీపాలు, అంటే నేను కాశీకి వెళ్ళలేదండి, నేను అయోధ్యకి వెళ్ళలేదండి, అయ్యో నేను గంగలో వెళ్ళలేదండి, ప్రయాగలో మొన్న కుంభమేళాకి వెళ్ళలేకపోయానండి, ఇవేం అక్కర్లా. ఆవు చుట్టూ నువ్వు తిరిగావా, సప్తద్వీపాలలో ఎన్ని క్షేత్రాలు, ఎన్ని తీర్థాలు, ఎన్ని వృక్షాలు, ఎన్ని పర్వతాలు, ఏ ఏ సాగరాలు, ఏ ఏ నదీ నదాలు, చెరువులు, తీర్థాలు, దేవాలయాలు అన్నిటినీ ప్రదక్షిణం చేసినట్టే సప్తద్వీపా వసుంధర. ఇంకా రెండో మాట చెప్పలేదు. మాతర సర్వభూతానాం. ఏమిటయ్యా ఈవిడ ఒక్కళ్ళకి కాదండి, సర్వభూతాలకి తల్లి. ఏమిటి మీకున్న ఆధారం? మళ్ళీ ఆధారం అడుగుతారుగా, చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆధారం ఇవ్వాలి. ఏమిటి ఆధారం అంటే, మనకి ఒక కుక్క పాలు కుక్క పిల్లకి పనికొస్తాయి, మేక పాలు ఇంకొన్ని జీవులకి పనికొస్తాయి, బర్రె పాలు కొన్ని జీవులకి పనికొస్తాయి. కానీ ఈ సృష్టిలో ఏ జీవి అయినా తన తల్లిని పోగొట్టుకుంటే అది పులి కావచ్చు, ఎలక పిల్ల కావచ్చు, ఏ ప్రాణి అయినా సరే దాని తల్లిని పోగొట్టుకున్నటువంటిది మళ్ళీ అంత పవిత్రమైన పాలు ఎక్కడ దొరుకుతాయంటే ఆవు పాలు తప్ప ఇంకొక పాలు లేవు ఈ సృష్టిలో.
మాతర సర్వభూతానాం. అందుకనే ఏ ప్రాణి ఏ బ్రీడ్ దానికి సంబంధించినటువంటి వాటికి ఇంకొన్నిటికీ ఇవ్వగలదేమో పాలు, కానీ ఈ సృష్టిలో అన్నిటికీ పాలు ఇవ్వగలిగినటువంటి ఏకైకమైనటువంటి తల్లి. అందుకే గావో విశ్వస్య మాతరహ అన్న మాతర సర్వభూతానాం గావో సర్వసుఖప్రద. అన్ని సుఖాలు ఇవ్వడానికి మూలమేమిటి అని బాగా పరిశీలించినటువంటి పురాణ వేద వాంగ్మయమంతా కూడా ఆవు అని వెళ్ళి అక్కడ ఆగినాయి. గావ సర్వసుఖప్రద, అన్ని సుఖాలని అదే ఇస్తారు. కాబట్టి మనకి ఏమిటయ్యా బాధ్యత? వృద్ధి మా కాంక్షతే నిత్యం. ఎవడు నేను వృద్ధి చెందాలి అని కోరుకుంటాడో వాడు చేయాల్సినటువంటి పని ఏమిటి? కుర్యాచ్చైవ గావ కార్యా ప్రదక్షిణ. ఆవుకి వెళ్ళి దాని చుట్టూ ప్రద గావ కార్యా ప్రదక్షిణ. ఆ ఆవుకి ప్రదక్షిణాలు చేయండి అయ్యా, మీకు వృద్ధి అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎలా చెప్తారు అంటే, మా ఎమరాల్డ్లో దేశీ ఘీ అద్భుతంగా దొరుకుతుంది. అయ్యా శుద్ధమైన ఆవు నెయ్యి, శుద్ధమైన ఆవు నెయ్యికి గుర్తేమిటండి అంటే, మాకు గోశాల ఉంది, మేము చక్కగా పెరుగు పెట్టి చిలికి తీస్తాం. ఆ ఆవు నెయ్యి ఏడు వందల సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా పాడవదు. ఎన్ని సంవత్సరాలైనా పాడవనటువంటి నెయ్యిని శుద్ధమైన నెయ్యి అంటారు. అంటే ఈ సృష్టిలో ప్రతి కణము ఆహారం తింటే తప్ప బతకలేదు. సిసిఎంబి మనం ల్యాబ్లోకి వెళ్తే వాళ్ళు చెప్తారు, ఆ ఆవు నెయ్యికి మనమేం ప్రత్యక్షంగా చెయ్యక్కర్లా, అందులో ఉన్న ప్రతి కణము అమృతమే, దానికి మృతం లేదు, చావు లేదు. బంగారం ఎంతొచ్చినా కాలిపోదు. ఆవు యొక్క ఘృతము ఏ పరిస్థితుల్లో మీరు ఎక్కడ దాచిపెట్టినా పాడవదు అని చెప్తారు. అందుకనే మనకి తద్దినం పెట్టేటప్పుడు తద్దినంలో మధు వాతారుతాయతే మధుక్షరంతి సింధవ అని మంత్రం చెప్తూ మనమందరం తేనె వేస్తున్నాం. తేనె వేయడం సంప్రదాయం కాదు. అక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటి అంటే, నీ తండ్రి, నీ తాత, నువ్వు ఎవరైనా సరే వాడు జీవించి ఉండగా అంత ఆవు నెయ్యిని వాడు సంపాదించి ముంతలో దాచిపెట్టుకుంటే వాడు ఇరవై ఏళ్ళలో నలభై ఏళ్ళలో తద్దినాలు పెట్టేదాకా కూడా ఈ మధువాతారుతాయతే అనే మంత్రం చెప్పినప్పుడు అందులో ఆ తండ్రి యొక్క కృషితో కూడినటువంటి నేతిని తీసి ఈ బ్రాహ్మడి యొక్క పాత్రలో మీరు గనక వేస్తే అప్పుడు అజరామరంగా నీ కృషి కూడా, అంటే మీ పితరుల కృషి ఉంది, తాతదుంది, తండ్రిదుంది, అలాగే ముత్తాతది ఉంది, ఈ ముగ్గురు యొక్క నేతిని అందులో వేస్తారన్నమాట. అసలు చేయాల్సినటువంటిది అక్కడ ఈ మంత్రం చెప్పినప్పుడు చేయాల్సింది, కానీ అది దొరకట్లేదు కాబట్టి సర్వౌషధమయంగా దాన్ని తీసుకొని వెళ్ళి కొద్దిగా మనమందరం చేస్తూ ఉన్నాం. తర్వాత అసలు ఆవుల గురించి ప్రతి ఇంట్లో అందరికీ తెలుసండి. ముందు వ్యవసాయం చేసే రైతుకి నమస్కరించాలి అని ప్రతి గృహిణి మన ఇంట్లో తెలియపరుస్తుంది. ఎలా అండి ప్రతి గృహిణి ఎలా తెలియపరుస్తుంది? మీరు ఏదో స్టేట్మెంట్ ఇస్తున్నారు, వ్యవసాయం చేసేవాడికి దండం పెట్టందే, వ్యవసాయ పద్ధతి చెప్పందే రోజు గడవదు, నిద్ర లేవకూడదు. ఏం చేస్తారు ఇంట్లో ఆడవాళ్ళు? పైన ఉన్నటువంటి మట్టిని మొత్తాన్ని చీపురి కట్ట తీసుకొని తీసేస్తారు. వ్యవసాయంలో ఏం చేయాలి? పై మట్టిని తొలగించండి అయ్యా, పై మట్టిని ముందు తొలగించండి. తొలగించిన తర్వాత ఏం చేయాలి? ఆవు పేడ తీసుకొని వెళ్ళి ఆ నీళ్లల్లో కల్లాపు పెట్టి ఆ కల్లాపు చల్లండి. కల్లాపుని చల్లి తీరాలి. తీరిన తర్వాత అక్కడ అప్పుడు నీకు బియ్యపిండితో ఉన్నటువంటి ముగ్గు తీసుకొని, అరే ఆహారానికి మొత్తానికి ఈ భూమి భూమి మీద మొదటి తొలిమేట పైన తీసేసి దాని మీద ఈ పేడతో కూడినటువంటి నీళ్లని చల్లి ఆ తర్వాత బియ్యపిండితోటి ముగ్గు వేస్తే సర్వప్రాణి వచ్చి అక్కడ ఆహారం భోజనం చేస్తుందిరా. ఇది రైతుని ప్రతినిత్యం ఇంటి ముందు గుమ్మంలో కాపాడుకుంటూ మనం చేయాల్సినటువంటి పని అని అద్భుతంగా మనకి ప్రతి పనిలోనూ, ప్రతి చేసే చిన్న పనిలోనూ ఎంత దార్శనికత, ఎంత తత్వముతో వాళ్ళందరూ మనకి చూపిస్తారు. అందుకనే ఈ భూమి మీద ఏడే ఏడు స్తంభాలున్నాయి, ఆ ఏడు స్తంభాలే ఈ భూమిని కాపాడుతూ ఉన్నాయి అని మనకి ధర్మశాస్త్రం చెప్తుంది. గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహి. ఏమిటి ఈ భూమిని మొత్తాన్ని కాపాడుతోంది? మొట్టమొదటిది గోవు అన్నారు. రెండో వాడు విప్రుడట. విప్రుడికి రెండో స్థానమే. మరి మూడో స్థానం దేనికి? వేదానికి మూడో స్థానం అయ్యా పో, వేదానికి నేను మొదటిది ఇవ్వట్లా, రెండోది ఇవ్వట్లా, మూడో స్థానం అన్నారు. మరి నాలుగో స్థానం ఏమిటి? సతీభిహి. ఐదోది ఏమిటి? సత్యవాదిభిహి. అలుబ్ధై ఆరోవాడు, దానశీలైశ్చ ఏడోవాడు. ఈ ఏడు అని చెప్పారు. ఎందుకంటే ఆవును ముందు చెప్పారు అంటే, మొట్టమొదట ఒక బ్రాహ్మడు, నేను ఇప్పుడు మెళ్ళ యజ్ఞోపవీతం వేసుకున్నా, ఆవు ఘృతం లేకుండా గోపంచకం లేకుండా నేను బ్రాహ్మణ్ణి కాలేను, నాకు సంస్కారం లేదు. సంస్కారం ఎప్పుడు వస్తుందయ్యా? సంస్కారము గోఘృతం ఉంటేనే వస్తుంది. అప్పుడు గోవే లేనప్పుడు బ్రాహ్మడు ఉండాడు. బ్రాహ్మడే లేకపోతే వేదానికి పనే ఉందయ్యా. అది ఎంత గొప్పదైనా కానీ దాని యొక్క చమసక్రియలతో సక్రమంగా వాడకపోతే, కార్యక్రమాలన్నీ సక్రమంగా చేయకపోతే, యజ్ఞయాగాదులన్నిటినీ చేయకపోతే ఏ ప్రయోజనం లేదు వేదంది. కాబట్టి వేదము యొక్క ప్రయోజనం గోవుండి విప్రుడుండి, విప్రుడి తర్వాత ఆ మూడోదైనటువంటి వేదము, ఆ తర్వాత పతివ్రత అయినటువంటి స్త్రీ, భార్య, ఆడవాళ్ళు కూడా ఒక స్తంభమే. అంత స్థానం ఇచ్చింది. ఏమిచ్చిందయ్యా స్త్రీకి స్థానం అని ఎవరైనా అడిగితే స్త్రీకి ఇచ్చినటువంటి స్థానం ఏమిటి అంటే, ఈ భూమిని మొత్తాన్ని కాపాడుతున్నటువంటి స్తంభాలలో మీకు విప్రుడి తర్వాత ఇంకొక పేరు ఏదైనా మనుష్యుల్లో వస్తే స్త్రీ అన్నారు. స్త్రీ తర్వాతే ఎవరైనా.
ఆ తర్వాత సత్యం పలికేవాడు అయ్యి ఉండాలి. సత్యం కూడా ఆ తర్వాత పలికేవాడే. ఆ తర్వాత ఇతరుల డబ్బు కాజేసి నేను జేబులో ఎలా వేసుకోవాలా అనుకుండేవాడు కాదు. అలుబ్ధైహి, వాడి దగ్గరున్న పది రూపాయల్లో రెండు రూపాయలు యజ్ఞం కోసం తీసుకొచ్చి ఖర్చు పెట్టి యజ్ఞం చేయించేటటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు అని చెప్పారు. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో ఇవాళ చక్కటి గోస్వామి బిరుదాంకితులై ఇక్కడ కూర్చోన్నటువంటి వారు, అలాగే మా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పెద్దలు అనేకమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు వారు గోవు విషయంలో కానీ వేదం విషయంలో కానీ ఆ వేదిక మీద కూర్చొని వారు చేసినటువంటి కార్యక్రమాలు అనేక అనేకానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఎందుకంటే చేస్తున్నప్పుడు పక్కన నిల్చొని చూసిన చూసేటటువంటి భాగ్యం నాకు కలిగింది. కాబట్టి అంత సేవ జగద్గురువులు వచ్చినప్పుడు కానీ ఆవుల విషయంలో ఎప్పుడూ చాలా శ్రద్ధగా చేసేవారు. అలాంటి వారు ముఖ్య అతిథిగా ఉండగా మరి మా గౌరీశంకర్ గారు అధ్యక్షుల వారి యొక్క అనుమతితో, అదేవిధంగా మా తనికెళ్ల సూర్య మీనాక్షి గారు చక్కగా అద్భుతంగా బండారుపల్లి రామచంద్రరావు గారు ఆ సన్మాన పత్రము చాలా చక్కగా అసలు ఇలా రాయొచ్చా, ఒక్క గోవుని తీసుకొని వచ్చి ఈయనకి గోపాలకృష్ణ గారికి ఆ గోవుకి ఉన్నటువంటి ఆ రోహిణి నక్షత్రం దగ్గర నుంచి వారి చెవుల యొక్క ఆ శోభగం దగ్గర నుంచి ఏది వదిలిపెట్టకుండా చాలా అద్భుతంగా వారి యొక్క సన్మాన పత్రాన్ని రాసినటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ సభా వేదికని ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి చింతలపాటి సురేష్ గారు, వారికి సహకరించిన వారందరికీ కూడా నేను ఆ ఆవు యొక్క అనుగ్రహం ఇక్కడ ఉన్న అందరి మీద అలా చక్కగా పరిపూర్ణంగా ఉండాలి అని ఆ గావో విశ్వస్య మాతరహ అని ఆ తల్లికి నమస్కరిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
శ్రీ పాసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారుకి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, వారి ప్రసంగం విన్న తర్వాత నా వ్యక్తిగతంగా ఇంతవరకు నా బ్యాంక్ అకౌంట్లో జీరో అనుకునేవాడిని, ఇవాళ నా బ్యాంక్ అకౌంట్లో కొంత మొత్తం ఉందేమో అని అనిపిస్తుంది. అదేమిటంటే అరవై డెబ్భై డెబ్భై ఐదు ప్రాంతంలో మా అమ్మగారు మా ఇంట్లో గోవుల్ని పెంచాం. మా అమ్మగారు కృష్ణ భక్తురాలు, ఆవిడ లేరు. ఆవిడ అదే ధ్యానంలో ఉండేవారు. మా ఇంట్లో ఒక మూడు నాలుగు తరాల గోవుల్ని చూసాం. ఆ ఫోటోలు కూడా ఇప్పుడు ఉన్నాయి ఆ మందిరంలో. అయితే గోవు ఈనిన తర్వాత ఇంకా దూడ అవి ఉంటాయి కదా, వాటికి పేర్లు కూడా ఆవిడ పెట్టి వాటికి బర్త్డే పార్టీలు, పుట్టినరోజు పార్టీలు చేసి వాటికి చీర కట్టి, ఆ ఫోటో చీర కట్టి, అసలు నిజానికి ఆ ఫోటో పట్టుకురావాల్సిందేమో, చీర కట్టి అలా ఒక పిల్లల్ని ఎలా చూస్తామో అంత బాగా మా నాన్నగారు అమ్మగారు గోసేవలో బాగా తరించినటువంటి వాళ్ళు. అది కళ్ళ